హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన వెరైటీ రెసిపీ ఏంటో తెలుసా? క్యారెట్ వెల్లుల్లి కారం. క్యారెట్ వెల్లుల్లి కారం ఎప్పుడైనా విన్నారా లేదా తిన్నారా? ఇప్పుడు చేసుకొని తినేద్దాం, ఓకేనా? మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. క్యారెట్ వెల్లుల్లి కారంకి కావాల్సిన పదార్థాలు, నేను చిన్న క్యారెట్స్ ఒక మూడు తీసేసుకొని ఇలా సన్నగా తురిమేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు లెమన్స్ జ్యూస్ తీసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతి పొడి, కొంచెం ఉప్పు అండ్ పసుపు సరిపోతుంది. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? కారం, ఆయిల్ యాజ్ యూజువల్గా మిగతా వేసుకొని చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ కొంచెం జీలకర్ర ఎక్కువ పడుతుంది. నేనైతే ఒక టూ ఒక్క స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. మీరు కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే మీరు తీసుకున్న క్యారెట్ క్వాంటిటీకి సరిపడా కారం తీసుకోవచ్చు. అండ్ అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు తీసుకొని ఇప్పుడు ఫైన్గా దంచుకోవాలన్నమాట. ఇలా వెల్లుల్లి కారం ముద్ద తీసేసుకొని ఈ ఫస్ట్ తురిమి పెట్టుకున్న క్యారెట్లో అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ క్యారెట్కి వెల్లుల్లి కారం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నిమ్మరసం పోసుకుంటూ. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ఒకసారి చూడండి, మంచిగా క్యారెట్ తురుముకి మనము పట్టించిన వెల్లుల్లి కారం చక్కగా కలిసిపోయింది. నేను ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ తీసేసుకొని ఇందులోకి ఎండుమిర్చి యాడ్ చేసేసుకుందాం. ఎండుమిర్చి అయితే కలర్ చేంజ్. ఇందులోకి వెల్లుల్లి యాడ్ చేసేసుకున్నాను. అండ్ కరివేపాకు, కొన్ని తాలింపు గింజలు, కొంచెం పసుపు అండ్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇందులోకి కొంచెం ఒక చిటికెడు మెంతి పొడి వేసేసి క్యారెట్ ముద్దని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఆహా, స్మెల్ అయితే అద్దరిపోతుందండి. ఎంత షార్ట్ టైంలో ఎంత టేస్టీ టేస్టీ రెసిపీ అయింది చూడండి. ఎప్పుడైనా ఫీవర్ కానీ జలుబు చేసి నోరు బాగాలేదు అనుకున్నప్పుడు ఇలా క్యారెట్స్ ఉంటే మిగతావన్నీ ఇంట్లో రెగ్యులర్గా ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఇలా చేసుకొని తింటే అసలు ఆ రుచే వేరు. ఆయిల్ అంతా తీసేసుకుంది చూడండి. అసలు క్యారెట్ ఆయిల్ ఎంత వేసాం మనం, అసలు ఆయిలే లేదు ఇప్పుడు ప్యాన్లో చూడండి. సో ఎంత టేస్టీగా ఎంత బాగుంటుందంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు, తింటారు అందరూ. సో మన colourful tasty tasty yummy yummy carrot వెల్లుల్లి క్యారెట్ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి మన క్యారెట్ వెల్లుల్లి కారం. షార్ట్ అండ్ స్వీట్గా చాలా టేస్టీగా మంచిగా ఉండే రెసిపీ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను కదా. మరి మీరు నా కోసం ఏం చేయాలంటే మన వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. మీకు కూడా మాలాగా వీడియోస్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మనకి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి. ఇక్కడ వరకు స్టూడియో వరకు రాలేము, మేము ఇంట్లోనే ఉండి వీడియోస్ చేస్తామంటే అలా కూడా మీరు మీరు వీడియో చేసేసి పంపిస్తే మన ఛానల్లో అప్లోడ్ చేసుకుందాం. దానికోసం కూడా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను మీ సంగీత.